సభ్యులు గారు నోట్ బుక్స్ మరియు ఆర్టికల్స్.
కాలేజీ శాంక్షన్ అయ్యాయి. ఒకటి ఖమ్మం జిల్లాలో బాగా మేము గవర్నమెంట్ ఐటీఐ చేసి మినిమం 400 మంది పిల్లలకు అప్రెంటిస్షిప్స్ కానీ జాబ్. సార్ చాలా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోడ్డు ముందే నేను మా ఫార్మా లేదు, ఫార్ములేషన్ లేదు, లేదు. ఎంఎల్టీ ఉంది, ఎంపీటీ ఉంది, మెడికల్ సంబంధం. అండ్ అప్పుడు కరోనా వచ్చింది. ఇది ఏమైందంటే సార్, టిఎస్ఎస్ అని మల్టీపర్పస్ చేసి క్లాస్ రూమ్ చేసి ఎంత మొత్తం చెప్తారా? దీన్ని కష్టపడి దీన్ని ఇంతవరకు తీసుకొచ్చినాను సార్. 21
అంతేనా? మీ అందరికీ కూడా నమస్కారం. ఇంత చక్కటి ట్రైనింగ్ వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉండడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మీరు ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చి చదువుకోవడమే గొప్ప భాగ్యం మాకు. మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం తరఫున, మా తరఫున మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఖచ్చితంగా చేస్తాం. ఇది మా బాధ్యత. మీ ఎమ్మెల్యేలుగా మేము ఉన్నందుకు మాకు ఇంతకంటే పెద్ద బాధ్యత వేరేది ఉండదు, ఇంతకంటే గొప్ప అవకాశం వేరేది రాదు. ఎందుకంటే ఈరోజు skill labour or skill man power అనేది చాలా తక్కువగా ఉంది మనకు. భారతదేశం ఈరోజు ప్రపంచానికి మ్యాన్ పవర్ ఇచ్చే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నా, మీలాంటి ఎంతో మంది టాలెంట్ మీలో ఉన్నా కూడా దాన్ని వెలికి తీయలేక మనం వెనుకబడతా ఉన్నాం. కాబట్టి మనకు గొప్ప అవకాశం వచ్చింది. ఇక్కడ vocational training centre already establish అయింది. మనకు మంచి లెక్చరర్స్ ఉన్నారు, ట్రైనింగ్ స్టాఫ్ ఉన్నారు. వసతులను ఇంప్రూవ్ చేసుకొని రాబోయే 1-2 సంవత్సరాల్లో ఈ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను తెలంగాణలోనే ఒక అతి మంచి ట్రైనింగ్ సెంటర్లో ఒకటిగా తీర్చిదిద్దడానికి మా అందరి ప్రయత్నం కూడా మేము చేస్తాం. మీకు ఏ సమస్యలున్నా మీ ప్రిన్సిపల్ గారికి, మీ స్టాఫ్కి, మీ టీచర్స్కి చెప్తే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా బాధ్యతగా భావించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది రావాలి.
ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత బయటి ప్రపంచంలో మీరు ఒక స్కిల్డ్ మ్యాన్ ఫోర్స్గా చాలా డిమాండ్ ఉంది. వాస్తవం చెప్పాలంటే దొరకట్లేదు. మీరు మంచిగా ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఇంకా నాలెడ్జ్ అక్వైర్ చేసుకుంటే విదేశాలలో కూడా మీకు మంచి మంచి అవకాశాలు దొరుకుతాయి. ఉన్నారా ఎవరన్నా మన దగ్గర చదువుకున్న వాళ్ళు బయట గల్ఫ్లో కానీ బయట విదేశాల్లో వచ్చినప్పుడు లేదా వాళ్ళతో ఇంటరాక్ట్ చేపియండి. సో వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు ఇక్కడ నుంచి. అది చేపియండి, ఇన్స్పైర్ చేపియండి. మంచి వ్యక్తిని ఒక అకాడమిషియన్ సక్సెస్ఫుల్గా పిలిచి వాళ్ళతోటి కూడా మాట్లాడించండి. ఎందుకంటే వీళ్ళని మనం కరెక్ట్గా ట్రైన్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది. వీళ్ళు కరెక్ట్గా ట్రైన్ కాలేదు, సగం సగం ట్రైనింగ్ ఇచ్చి మీరు బయటికి పంపిస్తే ఇక బయట అల్లకల్లోలం చేస్తారు మీరు. కాబట్టి మీరు జాగ్రత్తగా వీళ్ళను ఒక చెట్టులాగా పెంచుకోవాలి వీళ్ళని. ఎందుకంటే వాళ్ళని అభినందించాలి, మిమ్మల్ని అభినందించాలి. టైం పాస్ చేయకుండా అక్కడిక్కడ అల్లరి చిల్లరగా తిరగకుండా మీరు స్కిల్ని అక్వైర్ చేసుకోవాలి. భవిష్యత్తు భారతదేశానికి మేము పునాదులుగా ఉండాలని భావించి మీ ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. సో మా దృష్టిలో, మా ప్రభుత్వం దృష్టిలో మీరంతా విశిష్టమైన వ్యక్తులు. ఎవరు మీరంతా అంటే ఎవరు? విశిష్టమైన వ్యక్తులు అంటే ఎవరు? Important persons. అందుకే మిమ్మల్ని విఐపీలు అన్నా. భవిష్యత్తులో మనం రెగ్యులర్గా కలుసుకుందాం. మీ సమస్యలు ఒకటే రోజు అన్ని సమస్యలు పూర్తి కావు. ఇమీడియట్గా పూర్తయ్యే సమస్యలు నేను చెప్పేసిన చేయమని. కొన్ని కొన్ని రోజులు పడుతుంది, కొన్ని కొన్ని నెలలు పడతాయి, కొంత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఏది ఇమీడియట్గా చేయాలా, ఏది మీడియం టర్మ్లో చేయాలి, ఏది లాంగ్ టర్మ్లో చేయాలి అనేది ఆలోచన చేసి మీ స్టాఫ్ తోటి కానీ మీ ప్రిన్సిపల్ గారితో కానీ రెగ్యులర్గా టచ్లో ఉంటాము. ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూట్లో నుంచి బయటకు వచ్చిన పిల్లలు మన మహబూబ్ నగర్కు పేరు తీసుకురావాలి. తెస్తారు కదా పక్కా. గర్వంగా చెప్పుకోవాలి, I'm from Mahabubnagar, I'm from Palamuru, అంతే కదా.
ఈరోజు మేము గర్వపడతా ఉన్నది, గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడము, దాన్ని చాలా మంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఉపయోగించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి తరఫున, మా తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ వొకేషనల్ కోర్సెస్ గురించి నేను చాలాసార్లు విన్నా కానీ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కాలేజీ రన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ వొకేషనల్ కోర్సెస్ అనేటివి టెక్నికల్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్లో ఉపాధి కాకుండా ప్రైవేట్లో కూడా ఉపాధి కల్పించే అవకాశాలు ఈ కోర్సెస్ కల్పిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కోర్సెస్ సంబంధించి మనం ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది ప్రభుత్వ పరంగా కూడా. ఇక్కడ నిజంగా మీరు గోపాల్ గారికి నేను మన నండూరి శ్రీనివాస్ గారు కూడా నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఉన్న కొద్ది అంటే చిన్న బిల్డింగ్ లోనే ఇంతమంది స్టూడెంట్స్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక 13 కోర్సెస్ తో రన్ చేస్తున్నందుకు మిమ్మల్ని నేను అభినందిస్తా ఉన్నా. తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఇప్పటికే మీకు హామీ ఇచ్చి ఉన్నారు. మిగతా కోర్సెస్ సంబంధించి ఆ బిల్డింగ్ సంబంధించి మా వంతు సహకారం కూడా నేను స్థానిక ఎమ్మెల్యే గారు ఎట్లాగో ఇక్కడ చాలా యాక్టివ్ గా వర్క్ చేస్తారని మీకు అందరికీ కూడా తెలుసు. అంటే మేమంతా అంటే మాదొక ప్రజాపాలన, ప్రజల కోసం పనిచేయడానికి మేము ఈరోజు ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాము. మా ప్రభుత్వం కూడా అదే కృత నిశ్చయంతో పనిచేస్తా ఉంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు కూడా 6 నిమిషాలు కష్టపడతా ఉన్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా మాకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు వెళ్ళండి, అక్కడికక్కడే అప్పటికప్పుడే అయ్యే పనులు ఏమైనా ఉంటే కూడా చెప్పండి, చేస్తామని చెప్పండి, చేసి చూపెట్టండి అని కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. ఆ విధంగానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు కానీ నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మీకు ప్రభుత్వ పరంగా అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ
ఈ కళాశాలలో ఉన్నటువంటి వందలాది మంది విద్యార్థినులు ఇవాళ సౌకర్యం పొందుతున్నారు. మరి పొందడమే కాకుండా ఈ యొక్క అవకాశం ఇవ్వడానికి దోహదపడ్డ గౌరవనీయులైన మహబూబ్ నగర్, దేవరకద్ర ఎమ్మెల్యేలను సన్మానించుకోవాలి, కృతజ్ఞత చెప్పాలనే తలంపుతో ఈ సభ నిర్వహించబడ్డది. దానికి పూర్తిగా అనుమతించినటువంటి స్థానిక ప్రిన్సిపల్ గోపాల్ గారికి, ఈ కార్యక్రమం యొక్క రూపకర్త శిల్పి నండూరి శ్రీనివాసరావు గారు. ఆయన నండూరి శ్రీనివాసరావు అంటే గుర్తుపడతారా, వొకేషనల్ శ్రీనివాసరావు అంటే గుర్తుపడతారా? వొకేషనల్ శ్రీనివాసరావు రాష్ట్రంలో ఉన్నటువంటి 16 వొకేషనల్ కళాశాలల్లో అందరి ఆదరాభిమానులు ఉన్న సీనన్న ఈ యొక్క కార్యక్రమ రూపశిల్పి. మరి అదేవిధంగా వారు చెప్తూ కొన్ని విషయాలను మర్చిపోయింది. ఇద్దరు ఎమ్మెల్యేలను చూడగానే మా సీనన్న తడబడుతుంది పాపం, తెలంగాణ ఉద్యమకారుడు చాలా మందిని మోటివేట్ చేస్తాడు ఫోన్ ద్వారా. ఎందుకంటే మీ సార్ ఎన్ని గంటలకు వస్తాడు తెలుసా? కాలేజీకి ఎన్ని గంటలకు వస్తాడు? 8:30. కాలేజీ ఎన్ని గంటలకు ఉంటుంది?
9:30కుంటే గంట ముందు ఎవరు ఏం పనున్నా 8:30కి ఇక్కడ ఉంటాడు. ఇది ఒకరోజు కాదు, నిరంతరం. మరి అటువంటి వ్యక్తి కొంచెం బాధతో చెప్పిండు. గౌరవనీయ ఎమ్మెల్యేకి నేను వారి తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నానా, బిల్డింగ్ జూన్ లోపల మనం ప్రారంభిస్తే ఆయన కల నెరవేరుతుంది. ఉద్యోగ పరంగా లాంగ్ స్టాండింగ్గా ఆయన ట్రాన్స్ఫర్ కావాల్సిన అవసరం వస్తే తృప్తిగా ఈ నుంచి రిలీవ్ అయిపోతాని మన పిల్లల తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఇద్దరు కూడా చొరవ తీసుకొని జూన్లో దాన్ని ఓపెన్ చేసే విధంగా కృషి చేయాల్సిందిగా వారి తరఫున నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. ఇక రెండో విషయం మీకు తెలుసు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈ కళాశాలకు వచ్చి మీకు అందరికీ అడగంగానే ఈరోజే ఇప్పుడే కొన్ని సమస్యలను తీర్చే ప్రకటన చేసిండా? నీళ్లు లేవంటే నీళ్లు తీసుకోమన్నాడు. స్కావెంజర్స్ లేరంటే ఆయన అనుకున్నాడు ఏ 10,000 నెలకి ఇవ్వాల్సి వస్తుందేమో అని. ఎంత ఇవ్వాలంటే 2,500 అంటే అదేం భాగ్యం పెట్టుకోమని శ్రీనివాస్ సార్ చెప్పిండు. ఇంకా అనేక విషయాలు కూడా టకాటకా దుప్పట్లు చలి పెడుతుందని ఆ వసంత్ కుమార్ చెప్తే నేను ఇప్పిస్తా అన్నాడు. స్పందన ఇవ్వమంటే మాకు రాదని స్పందన చెప్తే కూడా మీకు కూడా ఇప్పిస్తా తల్లి సాయంత్రానికి అని చెప్పిండు. ఇంట్లో నాన్న కూడా ఏమైనా అడిగితే ఏం చెప్తాడు? అమ్మని అడిగి చెప్తా, లేకపోతే సాయంత్రం బయటకు పోయించినాక చెప్తలే, ఇక అయితే సర్దుకో అంటారు. కానీ ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండ్రు? మా అబ్బాయి చెప్తున్నాడా రేపు చెప్తున్నాడా? ఇప్పుడే చెప్పిండు కదా. కాబట్టి దయ ఉంచి మీరు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మెల్యే గారు కొంచెం చొరవ తీసుకొని మరోసారైనా కూడా కాలేజీకి విజిట్ చేసో లేదా డిఐఓ గారిని ప్రిన్సిపల్ గారిని పిలిపించుకొని మరికొన్ని సమస్యలు కూడా మీరు పరిష్కరించాల్సిందిగా కోరుతూ.